అందరికీ నమస్కారం. శ్రీపయనం ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మీరు ఈ దీపావళి వేడుకలను ఆనందంగా, ఆరోగ్యంగా జరుపుకోవాలని వేడుకుంటున్నాను. ఈరోజు దీపావళి సందర్భంగా ఒక చక్కని అమ్మవారి మంగళహారతి పాడుతున్నాను. విని మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేస్తారు కదా. క్షీరసాగర కుమారి చిత్తసారస విహారి మామకాభీష్టకారి మహితమంగళం. క్షీరసాగర కుమారి చిత్తసారస విహారి మామకాభీష్టకారి మహితమంగళం. పద్మనాభ ప్రియ భగవతి పద్మసుందరీ గుణవతి పద్మగంధినీ హరిసతి భవ్యమంగళం. పద్మనాభ ప్రియ భగవతి పద్మసుందరీ గుణవతి పద్మగంధినీ హరిసతి భవ్యమంగళం. క్షీరసాగర కుమారి చిత్తసారస విహారి మామకాభీష్టకారి మహితమంగళం. కలువుల జవరాలివమ్మ కలిమలముల తోలు మమ్ము ఇలువదలక ఏలు మమ్ము ఇదియే మంగళం. కలువల జవరాలివమ్మ కలిమలముల తోలు మమ్ము ఇలువదలక ఏలు మమ్ము ఇదియే మంగళం. క్షీరసాగర కుమారి చిత్తసారస విహారి మామకాభీష్టకారి మహితమంగళం. నీదు కరుణ నిలుపు మమ్మ నిజ సుఖముల నీయమమ్మ శరణు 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 అమ్మ శరణు మంగళం. నీదు కరుణ నిలుపు మమ్మ నిజ సుఖముల నీయమమ్మ శరణు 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 అమ్మ శరణు మంగళం. క్షీరసాగర కుమారి చిత్తసారస విహారి మామకాభీష్టకారి మహితమంగళం మహితమంగళం మహితమంగళం. ధన్యవాదాలు.